నమస్తే, welcome to K6. Nizamabad నియోజకవర్గంలోని పార్లమెంట్ ఎన్నికల ప్రాసెస్ ఉదయం పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైపోయింది. ఉదయం 5:30కి మాక్ పోలింగ్ నిర్వహించిన అనంతరం 7 గంటల నుంచి పోలింగ్ కేంద్రాలకి ఓటర్లని అనుమతిస్తున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఓటర్లు ఉదయం 7 గంటల నుంచే వెళ్తున్నారు. మనం ప్రస్తుతం నిజామాబాద్ నగరంలోని బాల్ భవన్ వద్ద ఉన్నాం. ఈ పోలింగ్ కేంద్రం వద్ద మరి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఓటర్లు వచ్చి ఓట్లు ఏ విధంగా వినియోగించుకుంటున్నారు, ఏ ఏ ఏర్పాట్లు చేశారు అనేది మనం లేట్ చేయకుండా విజువల్స్ ద్వారా చూద్దాం. బాల్ భవన్ పోలింగ్ కేంద్రం వద్ద అయితే 200 కిలోమీటర్ల నుంచి ఏదైతే అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏర్పాట్లు చేశారు. భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ని అమల్లో ఉంచడం జరిగింది. బార్గేట్లను ఏర్పాటు చేశారు. లోపలికి ఎలాంటి పోలింగ్ కేంద్రంలోకి ఎలాంటి వాహనాలని అనుమతించడం లేదు. ప్రశాంత వాతావరణం అయితే కనిపిస్తుంది. పోలింగ్ సిబ్బంది ఇక్కడ పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. మరి పోలింగ్ కేంద్రం నుంచి ఓటు హక్కు వినియోగించుకొని బయటకు వస్తున్నారు ఓటర్లు. అలాగే ఇక్కడ కూడా ఏదైతే ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకొని టెంట్ని ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ సిబ్బందిని ఏర్పాటు చేశారు. మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓటర్ స్లిప్లో ఏదైనా డౌట్ ఉన్నా కానీ సందేహాలు ఉన్నా ఇక్కడ అడగడానికి ఒక సిబ్బందిని ఏర్పాటు చేశారు. మీ యొక్క ఓటర్ ఐడిని చూసి వాళ్ళు ఎక్కడ ఓటేయాలి అని చెప్పేసి డీటెయిల్స్ని కూడా చెక్ చేయడం అనేది జరుగుతుంది. వికలాంగుల కోసం ఏర్పాటు చేసినటువంటి వీల్ చైర్లు ఏదైతే వృద్ధులను తీసుకెళ్ళడానికి, ఆ వృద్ధులను తీసుకెళ్ళి ఆ చైర్లో తీసుకెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోవడానికి చైర్లో తీసుకెళ్ళడం జరుగుతుంది.
నుంచి పోలింగ్ డ్యూటీ చేస్తున్నారు.
నేను 1.5 ఇయర్ అవుతుంది అంతే, స్టార్టింగ్ నాది.
ఓకే, ఏ విధంగా ఉంది ప్రాసెస్ ఏంటి?
బాగుందండి అన్నీ.
ఓకే, ఓటర్ స్లిప్ లేని వాళ్ళకి
ఇక్కడ ఒకటి మాకు యాప్ ఇచ్చారు. ఆ యాప్లో మేము సెర్చ్ చేస్తాము ఐహెచ్ఎల్ నెంబర్ తీసి, తర్వాత మేము అందులో సెర్చ్ చేసి నెంబర్ తీసుకొని లోపలికి పంపిస్తాము.
ఓకే, చూసారుగా ఇది ప్రాసెస్. ఈసారి కొత్తగా మనకి ఈ యాప్ ద్వారా ఈ ప్రాసెస్ అనేది తీసుకురావడం అనేది జరిగిందని చెప్పుకోవచ్చు. చూస్తున్నారు ప్రశాంత వాతావరణంలో ఈ ఎలక్షన్ ఎన్నికల పోలింగ్ అనేది జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే ఉదయం 7 గంటల నుంచి కూడా ఇక్కడికి ఓటర్లు వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. బయట పోలీస్ సిబ్బంది ఉంది. అలాగే ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు ఫోన్ని లోపలికి అలో మాత్రం చేయట్లేదు. అలాగే పోలింగ్ కేంద్రాల్లో సమస్యలు ఉన్నా మీ ఓటు ఎక్కడుందో తెలుసుకునేందుకు కూడా 1950 టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేయొచ్చు అని చెప్పేసి సిబ్బంది అందుబాటులోకి ఉండి మీకు సహాయ సహకార్యాలు కూడా అందిస్తారని చెప్పేసి తెలపడం జరిగింది. చూసుకుంటే ప్రతి పోలింగ్ కేంద్రం కూడా ప్రశాంత వాతావరణం అయితే కనిపిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఓటు హక్కు వినియోగించుకున్నారా?
వినియోగించుకున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు?
20 సంవత్సరాలు.
అప్పటికి ఇప్పటికి ఏ విధంగా ఉంది?
<chuckles> బానే ఉంది.
బాగానే ఉందా?
హ్మ్.
బాల్భవన్లోని 2 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వీల్ చైర్, మున్సిపల్ సిబ్బందిని అలాగే పోలీస్ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఓటర్ వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు హక్కు వినియోగించుకున్నారు సార్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు?
నేను దాదాపు 15 ఇయర్స్ అవుతుంది.
ఏ విధంగా ఉన్నాయి ఏర్పాట్లు? ఏ విధంగా ఉన్నాయి లోపల?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ప్రాసెస్ ఎలా ఉంది? ఓటు హక్కు వినియోగించుకున్నారా సార్?
అవును.
ఎలా ఉంది ప్రాసెస్? ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను దాదాపుగా నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుండి ఇక్కడ నిజామాబాద్.
ఇక్కడే వేస్తున్నారా? ఓకే, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైంది?
ఇక అప్పుడంతా ఒర్రుడు అది ఇది ఉంటుండే. ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ కంప్యూటర్ యుగం కాబట్టి చాలా నీట్గా ఉంది.
నీట్గా.
సందేశం ఏంటి?
ఏం లేదమ్మా, అంటే ఎవరి వాళ్ళు యాక్టివిటీగా ఉండి ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎటువంటి లోటుపాట్లకు గురి కాకుండా ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని మనం ప్రజని మనం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. That is my opinion. Okay, thank you.
ఒక్కళ్ళకి మరి మనకున్న ఆయుధం అని చెప్పుకోవచ్చు ఓటు. మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు 18 సంవత్సరాలు నిండిన వారికి ప్రతి ఒక్కరికి ఓటు హక్కు అనేది కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉన్నవారు వచ్చి ఈరోజు సాయంత్రం 5-6 గంటల వరకు మనకి సమయం ఉంది. మీకు ఏ సమయంలో కుదిరినా పర్లేదు, వచ్చి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ కూడా అన్ని పోలింగ్ కేంద్రాలు అలాగే ఇక్కడ కూడా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఓటర్ స్లిప్పులు రాని వారికి ఇక్కడ ఓటర్ స్లిప్పులు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వారిని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఇందులో ఎలా ఉంది ప్రాసెస్, ఏ విధంగా
ప్రాసెస్ బాగానే ఉంది మేడం. మాకు ఒకటి హెల్ప్ లైన్ కూడా ఇచ్చారు. హెల్ప్ లైన్ ద్వారా వాళ్ళకి ఏదైనా
ఇది హెల్ప్ లైన్ ఇదే ఈసారి కొత్తగా?
లేదు మేడం, మొన్న ఎలక్షన్స్ నుంచి స్టార్ట్ అయింది.
ఓకే,
వాళ్ళకి కన్ఫ్యూజ్ కాకుండా డైరెక్ట్గా ఐహెచ్ఎల్ కానీ ఈపిక్ నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ చెప్తే వాళ్ళ పోలింగ్ బూత్ అన్నీ తెలిసిపోతుంది. డైరెక్ట్గా వెళ్ళేసి ఓటేసేస్తున్నారు. ఇంతకుముందు ఇబ్బంది పడినట్టుగా ఇప్పుడేమి ఇబ్బంది పడట్లేరు. దాదాపుగా హెల్ప్ లైన్స్ అయితే వచ్చినాయి.
హెల్ప్ లైన్ నెంబర్ ఏంటి మేడం?
హెల్ప్ లైన్ అంటే అది ఓటర్ హెల్ప్ లైన్ అని చెప్పేసి అది ఇన్స్టాల్ చేసుకోవాలి మేడం. యాప్ వచ్చేసింది. తర్వాత ఈఎస్ఐ అని చెప్పేసి కూడా ఒకటి ఇచ్చారు. అది కూడా దాని ద్వారా కూడా చేసుకోవచ్చు.
ఓకే, చూసారుగా హెల్ప్ లైన్ కూడా ఉంది. అది ఒక యాప్ ఉంటుంది, అది ఇన్స్టాల్ చేసుకోవాలని చెప్పేసి ఆ ప్రాసెస్ కూడా తెలియజేయడం జరిగింది. మరికొందరు ఓటర్లతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన వారితో.
తీస్తారమ్మా పచ్చి ఇక్కడ తీస్తాం, అది తీస్తాం. ఇది బయట తీస్తాం.
చెప్పండి, ఓటు హక్కు వినియోగించుకున్న సందర్భంగా ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఓటు హక్కు అనేది మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓటు చేయడం అనేది కంపల్సరీ అండి. అంటే ఓటు హక్కుని వినియోగించుకుంటున్నాం అనే దానికంటే కూడా అది ఒక మన బాధ్యతలాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ బాగుండాలంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎట్లాగ మనం టేక్ ఓవర్ చేస్తాం, అట్లాగే మన సమాజం బాగుండాలంటే ఖచ్చితంగా ఓటేసి తీరాలి. ఓటు అనేది కూడా మన రెస్పాన్సిబిలిటీ, మన డ్యూటీ అనుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా సాయంత్రం వరకు టైం ఉంది కాబట్టి ఓటేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా ఓటేయాలి. నేను కూడా హైదరాబాద్ నుంచి ఓటేయడం కోసమే ఈరోజు వచ్చాను. ఓటేసాక మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాను, అంటే వెకేషన్లో ఉన్నాను కాబట్టి. అంటే అట్లా ఒక మనం డ్యూటీ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితే ఖచ్చితంగా అందరూ ఓటేయడానికి ముందుకు వస్తారు, రావాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.
Thank you madam. Okay, thank you madam.
Phone ఆయనకి
ఓటే.
ఆ తర్వాత వీడియో.
ఓకే, ఉదయం 7 గంటలకు ప్రాసెస్ అయింది. ఉదయం 7 గంటల సమయంలో ఈ పోలింగ్ ప్రాసెస్ అయింది. సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ఇక్కడ అధిక సంఖ్యలో కూడా ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. వారికి హెల్ప్ చేయడానికి ఇక్కడ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఏదైనా సందేహం ఉన్నా కూడా వారికి అడిగితే వారు చెప్తున్నారు. అలాగే మెడికల్ సంబంధించిన సిబ్బంది కూడా ఉంది. ఎలాంటి ఎవరికైనా వృద్ధులకు కానీ కళ్ళు తిరిగినట్టయినా కానీ ORS packets, టాబ్లెట్స్ని కూడా అందుబాటులో ఉంచారు. అలాగే చూసుకుంటే వాటర్ సదుపాయాన్ని ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకొని టెంట్ని, అలాగే వృద్ధులు కానీ నడవలేని స్థితిలో ఉన్న వారి కోసం వీల్ చైర్ని ఏర్పాటు చేశారు. మరి బాల్ భవన్లో ప్రశాంత వాతావరణంలో పోలీసు సిబ్బందిని ఏర్పాటు చేసి 144 సెక్షన్ అమలు పెట్టి ప్రశాంత వాతావరణంలో ఇది పోలింగ్ అనేది జరుగుతుంది. 12 గంటల సమయం వరకు కూడా ఓటర్లు వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూసారుగా నిజామాబాద్ నియోజకవర్గంలోని బాల్ భవన్లో ప్రశాంత వాతావరణంలో ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరుగుతుంది. ఓటు అనేది మన రెస్పాన్సిబుల్ గా భావిస్తే ప్రతి ఒక్కరూ రెస్పాన్సిబుల్ గా భావించి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి K6 తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈ రోజు బాల్ భవన్లో పోలింగ్ కేంద్రం వద్ద సమాచారం. మరో పోలింగ్ వద్ద మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి NEWS K6. Cameraman నాగరాజ్తో సందీప్, నిజామాబాద్.